ఇక్కడ వాసవి మాత ఆలయంలో ఈరోజు 2024 ఆగస్టు 20న పారాయణము, వాసవి మాత పారాయణం జరిగింది గజ్వేల్లో.
మనం ఇద్దరం దిగుదామే.
గజ్వేల్ అయితే ఇక్కడ అన్ని పూజలు పారాయణం అయినాక భోజనాలు చేశారు, భోజనాలు పెట్టారు, భోజనం చేస్తున్నారు అనమాట. ఇదే రామాలయం, రాముని మందిర్ ఉంది కదా గజ్వేల్లో, అక్కడ ఈ ఆలయం కూడా ఉందన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఇలా దేవుడు వచ్చేస్తాడు అనమాట. నేను స్టార్ట్ చేసిన.
సేమ్ దేవుడు నువ్వు వస్తావా? మళ్ళీ జారుతుంది ఆయనతో. ఇప్పుడు వచ్చింది. వచ్చింది.
ఇట్లా.
మా అత్తమ్మ పనికిరాదు కాబట్టి ఇప్పుడు అన్నిటికైనా నాకే వస్తుంది. మీ అత్తమ్మ వస్తే మీ అత్తమ్మ.
తిన్నావమ్మా?